Hello, welcome back to my channel. We're travelling to Shirdi. So షిరిడీకి వెళ్తున్నాము. It's been a long, almost ఒక వన్ ఇయర్ అయింది అనుకుంటా. So we're going to Shirdi. So let's shoot.
So ఇప్పుడే కార్లో ఫుల్ ట్యాంక్ చేపించినాము. సో ఆల్మోస్ట్ ఎయిట్ అవుతుంది. ఏ టైం రీచ్ అవుతామో చూద్దాం.
See, waiting for room. So మేము ఇప్పుడే రూమ్కి చెక్ ఇన్ అయ్యాము. అందరు టిఫిన్ చేస్తున్నారు అనమాట. వడాపావ్ ఫేమస్ కదా. ఇప్పటిదాకా నేను ఆల్మోస్ట్ ఒక త్రీ వడాపావ్స్ తిన్న తర్వాత టిఫినే చేయబుద్ధి కాలేదు. అండ్ వీళ్ళందరూ నేను ఏం వ్లాగ్ షూట్ చేస్తున్నాను నా పైపే లైక్ ఒక యాంగ్జైటీతో చూస్తున్నారు అనమాట. సో మనం వాళ్ళని చూసేద్దాం.
After long twenty four hours journey తర్వాత షిరిడీకి రీచ్ అయ్యాము. మన Warangal to Hyderabad, Hyderabad to Shirdi almost twenty four hours time పడుతుంది. అక్కడ వచ్చిన తర్వాత వెంటనే ఫ్రెష్ అప్ అయిపోయి అందరూ టిఫిన్స్ చేస్తున్నారు. నేను కూడా టిఫిన్ చేద్దాం అనుకునే లోపే కింద నుంచి పైకి వస్తుంటే పావు బాజీ కనిపించింది. నాకు ఎప్పుడు ఇక్కడికి వచ్చినా పావు బాజీ తినాలనిపిస్తుంది. సో వెంటనే నేను పావు బాజీ తినేసా. చాలా బాగుంటుంది.
ఫైనల్గా మళ్ళీ షిరిడీకి వచ్చాము. షిరిడీకి వస్తే అది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ వైబ్ ఉంటుంది, ఒక goose bump vibe. So let's go to temple and let's catch up there. Bye.
యాక్చువల్గా నేను కూడా ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అవుతున్నాను. త్రియంబకేశ్వర్కి వెళ్ళేది ఉండే డే వన్ షిరిడీ నుంచి. షిరిడి నుంచి త్రియంబకేశ్వర్కి వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి వద్దాము అని మా ప్లానింగ్లో ఉండే అనమాట. సో అందుకోసమే ఇంకా నేను గెటింగ్ రెడీ ఫర్ that. మేము రావడంతోనే జర్నీ చేసి వచ్చినాక వితౌట్ స్లీప్ మళ్ళీ త్రియంబకేశ్వర్కి వెళ్దాము అని రెడీ అవుతున్నాము. Because ఎక్కడ మళ్ళీ టైం సరిపోతుందో లేదో అనేసి we're getting ready. Trimbakeshwar is also one of the Jyotirlinga. ఇంకా అక్కడికి రెడీ అవుతున్నాం అనమాట. So get ready with me in a easy way. నేను మీ అందరికీ ఒకటి చెప్దాం అనుకుంటున్నా. షిరిడీకి వచ్చినప్పుడు ఎప్పుడైనా ఓన్లీ చాలామంది సాయిబాబా టెంపుల్ని ఒక్కటే విజిట్ చేస్తూ ఉంటారు. కానీ ఒక టూ డేస్ ప్లాన్ చేసుకుని పక్కనే ఉన్న హెరిటేజ్ విలేజ్, అక్కడ ఏంటిదంటే సాయిబాబా అసలు ఎలా ఉండేవాడు, ఏం యూజ్ చేసేవాడు, ఎవ్రీథింగ్ అక్కడ చూపిస్తారు. అండ్ ఒక మూవీ కూడా ఇస్తారు సాయిబాబాకి సంబంధించింది అది. అండ్ ఆల్సో ఇంకా మనము టెంపుల్ లోపల నుంచి, టెంపుల్ లోపలనే చాలా టెంపుల్స్ ఉంటాయి, మీకు ఐడియా ఉండే ఉంటుంది. అండ్ అక్కడ కూడా ఒక మ్యూజియం ఉంటుంది. సాయిబాబా వాడిన క్లోత్స్, చెప్పులు అవన్నీ, ఉయ్యాల అవన్నీ పెట్టి అక్కడ రాసి ఉంటాయి. అది కూడా మ్యూజియం విజిట్ చేయడం అస్సలు మిస్ అవ్వకండి. ఎందుకంటే చాలామంది విజిట్ చేయరు, జస్ట్ టెంపుల్ని దర్శనం చేసేసుకొని హడావిడిగా వెళ్తూ ఉంటారు. కానీ మనం వచ్చినప్పుడు మనం టైం తీసుకొని ఇవన్నీ విజిట్ చేయాలి. అండ్ ఆల్సో పక్కాగా విజిట్ చేయాల్సింది ప్రసాదాలయ. మన దర్శనం చేసుకొని సాయిబాబా దర్శనం పూర్తయ్యేదే ప్రసాదాలయాలా ఉంటుంది. కాబట్టి ఎవరైతే షిరిడీకి వస్తారో తెలిసిన వాళ్ళైతే ఓకే, బట్ తెలియని వాళ్ళకి నేను చెప్పేది ఏంటి అంటే కంపల్సరీ పక్కాగా విజిట్ చేయాల్సిన ప్లేసెస్లో Prasadalaya, heritage village, old Saibaba village ఇలాంటివి చాలా ఉంటాయి. అండ్ ఇంకా చిన్నపిల్లలు ఎంగేజ్ కావడానికి అయితే మాత్రం వాటర్ పార్క్స్ ఉంటాయి. చాలా మటుకి చాలా అడ్వెంచరస్ పార్క్స్, వాటర్ పార్క్స్ ఉంటాయి. సో అక్కడ కూడా విజిట్ చేయొచ్చు. అండ్ టెంపుల్ లోపల వెనక సైడ్ వెల్ ఉంటుంది. అండ్ అక్కడ కూడా కొంచెం గార్డెన్ టైప్ అలా ఉంటుంది. అక్కడ కూడా మీ అందరూ స్పెండ్ చేయొచ్చు, చాలా టైం స్పెండ్ చేయొచ్చు. కాబట్టి ఈసారి ఎవరైనా వచ్చే వాళ్ళైతే ఒక టూ డేస్ అలా ప్లాన్ చేసుకొని వచ్చి మంచిగా టైం స్పెండ్ చేయండి.
షిరిడి అనేది ఓన్లీ టెంపుల్కే కాదు, చాలా వాటికి ఫేమస్ అనమాట. సో అలా షాపింగ్ స్ట్రీట్స్ కూడా చాలా మటుకి చాలా షాపింగ్ స్ట్రీట్స్ ఉంటాయి. ఇంకా అన్నిటికన్నా అద్భుతం ఉంటుంది ఒక షిరిడిలో ఏంటి అంటే heritage village, Saibaba heritage village అని ఉంటుంది. వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ అండ్ వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ నేను కింద ఇస్తాను, అస్సలు మిస్ అవ్వకుండా విజిట్ చేయండి. టికెట్ ప్రైస్ వచ్చేసి డేస్ని బట్టి వేరీ అవుతూ ఉంటాయి, ఎయిట్ హండ్రెడ్ అలా ఉంటుంది. కానీ ఆ వన్ డే షో వచ్చేసి లైక్ కొన్ని హార్స్ ఉంటుంది. ఫుడ్ మీల్స్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఎంత బ్యూటిఫుల్ ఉంటుంది తెలుసా అసలు. ఇంకా మనం లైఫ్లో ఒక్కసారైనా ఎక్స్పీరియన్స్ చెయ్యాలి, మళ్ళీ మళ్ళీ చెయ్యాలి అని అనిపిస్తుంది. కానీ అది ఒక్కసారి ఎక్స్పీరియన్స్ చేసిన మంచి ఫీలింగ్ ఉంటుంది. సాయిబాబా మనతో నడిచి వస్తున్నట్టు. అండ్ ఒక టాయ్ ట్రైన్ ఉంటుంది. ఆ ట్రైన్లో మనల్ని ఎక్స్ప్లోర్ చేసుకుంటూ ప్రతిదీ బాబాకి సంబంధించిన, బాబా ఎలా ఉండేవాడు, బాబా ఏం చేసేవాడు, అసలు షిరిడి అంటే ఏంటిది, షిరిడి దేనికి ఫేమస్, బాబా దేనికి ఫేమస్, ఇవన్నీ బాబా ఫుడ్ ఎలా ప్రిపేర్ చేసి, ఇవన్నీ ఏంటిదంటే లైవ్లో మనకు చూపిస్తాడు. అంటే సాయిబాబా అక్కడ ఉన్నట్టే మనకు అనిపిస్తూ ఉంటుంది. సో అలా మనం బాబాని చూడడము, అలా లైవ్గా చూడడం it's a big blessing. So అస్సలు మిస్ అవ్వకుండా విజిట్ అవ్వండి. నేను ఎక్స్పీరియన్స్ చేసింది కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను నెక్స్ట్ వీడియోస్లో. సో మీరు అస్సలు మిస్ అవ్వకుండా మాత్రం ఆ ప్లేస్కి వెళ్ళండి. కింద ఇన్స్టాగ్రామ్ పేజ్ అండ్ వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్.
ఎప్పటికీ తీసుకునే హోటలే. హాయ్ చెప్పండి గైస్, హాయ్ అనండి.
సో ఇది వచ్చేసి మనకు సాయి మందిర్ నుంచి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. చాలా దగ్గరలో ఉంటుంది ఈ టెంపుల్. పక్కన డిఫరెంట్ డిఫరెంట్ టెంపుల్స్ ఉంటాయి. ఇది హోటల్ సూరజ్ పార్క్ అని ఒక హోటల్ అనమాట, చాలా దగ్గర ఉంటుంది. ఇక్కడ బ్రోకర్స్ అయితే చాలామంది ఉంటారు. మీరు వాళ్ళని ఎవరిని కలవకుండా డైరెక్ట్ మీరే రూమ్స్ తీసుకున్నట్టయితే మీకు ఇలా కొంచెం తక్కువ ప్రైజెస్కి దొరుకుతాయి. ఎందుకంటే వాళ్ళు మనం వెళ్తుంటే మన పక్క నుంచే కంటిన్యూ ఊరికొస్తూనే ఉంటారనమాట.
స్టోరీ ఏంటిదంటే మేము ఫోర్ మెంబర్స్ కలిసి, అరుణ్, మమ్మీ అండ్ రక్షిత, మేము ఫోర్ మెంబర్స్ కలిసి we are going to Prasadalaya. So ఎన్నోసార్లు వచ్చినా కానీ ఇప్పటివరకు ఎప్పుడు ప్రసాదాలయ పోలేదు. So for the first time వెళ్తున్నాం, ఎట్లుంటుందో చూడాలి. అక్కడ పోయినాక పరిణామాలు. Let's see there, let's catch up there.
షిరిడీకి వెళ్ళిన వాళ్ళు ప్రసాదాలయకి కంపల్సరీ వెళ్ళాలంటే నాకు ఇన్ని డేస్ తెలీదు, మేము చాలాసార్లు వెళ్ళినాము. బట్ మేమైతే ఎప్పుడు ప్రసాదాలయకి వెళ్ళలేదు. టెంపుల్కి వెళ్ళడము, దర్శనం చేసుకోవడము, ఇంకా చుట్టూ ఉన్న శని శింగణాపూర్, త్ర్యంబకేశ్వర్ ఇట్లాంటి ప్లేసెస్, ఔరంగాబాద్ తిరగడము, మళ్ళీ ఇంటికి వెళ్ళాము. This is how we every time we will go and will come. But ఈసారి వచ్చేసి ఏంటి అంటే కంపల్సరీ ప్రసాదాలయకి వెళ్ళాలి అన్నారు కాబట్టి ఇంకా మేము వెళ్తున్నాము. ఇక్కడ చాలా బోర్డ్స్ ఉంటాయి ప్రసాదాలయ ఎంట్రీ అలా. అండ్ ఇక్కడ నేను ఇలా సాయిబాబా ఫుడ్ ఉండేది ఎక్కడో ఉంటుంది, ఎక్కడో చాలామంది పిక్చర్స్ పోస్ట్ చేశారు. చాలాసార్లు అనుకున్నా ఎక్కడ ఉంటుంది, ఇన్నిసార్లు వచ్చినా ఎక్కడ కనిపించలే అని. ఫైనల్గా ఈసారి ఇక్కడ కనిపించింది చూడండి, మంచిగా ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనము దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ వచ్చే టోకెన్ని బట్టి ఇక్కడికి వెళ్ళొచ్చంట. మేము వితౌట్ దర్శనం ముందే వెళ్ళినాము, అసలు మాకు అలౌ లేకుండా ఉండే. బట్ ఇంకా అలా అలా అతన్ని మేనేజ్ చేసుకొని వెళ్ళామన్నట్టు. మనము దర్శనంకి వెళ్ళొచ్చిన తర్వాత ఆ టోకెన్ని పట్టుకొని మాత్రమే ప్రసాదాలయాకి వెళ్ళొచ్చు. క్యాజువల్గానైతే ఎవరిని ప్రసాదాలయకి అలో చేయరట వితౌట్ టోకెన్. సో టోకెన్ అనేది కంపల్సరీ. చూడండి, ఇలా చపాతీ, రైస్, కర్రీస్, స్వీట్ అలా పెడుతున్నారు. ఇట్లా చాలామంది చాలా క్రౌడ్ ఉండే ప్రసాదాలయాలో కూడా. అండ్ ఆ తర్వాత పక్కనే శివాజీ మహారాజ్ది శివస్తూత్రి అని ఒక షో జరుగుతుంది. అక్కడికి వెళ్ళండి అని అందరు అన్నారు. బట్ మేమైతే వెళ్ళలేదు, మాకు టైం లేదు అనేసి. ఇంకా మేము మళ్ళీ టెంపుల్కి స్టార్ట్ అయిపోయాము అదే రోజు. ఇంకా మేమందరం కలిసి టెంపుల్కి వెళ్తున్నాము. త్రియంబకేశ్వర్ నుంచి వచ్చేసి రెస్ట్ తీసుకున్నాము. టు the next day మళ్ళీ రెడీ అయిపోయేసి అందరం కలిసి టెంపుల్కి వెళ్ళాము. ఇంకా షిరిడి సాయిబాబా లోపల ఫోన్స్ అనేది అలా ఉండదు, మీ అందరికీ తెలిసిందే కదా. సో లోపల దర్శనం కూడా చాలా బాగా జరిగింది. దర్శనం తొందరలోనే అయిపోయింది. నేను చాలాసేపు బాబా దగ్గర ఉన్నా, బాబాతో నా కష్టాలు అని అన్నీ చెప్పుకున్నాను. సో షిరిడికి ఇన్నిసార్లు రావడము, నేను ఎప్పుడైతే నాకు కష్టాలు ఉన్నాయి బాబా అని అనుకోవడంతోనే తను రప్పించుకోవడము, it's a great blessing. ఎవరికి ఇన్నిసార్లు ఛాన్స్ రాదని అనుకుంటా. ఎందుకంటే బాబా నాకు ఇట్లా అనిపిస్తుంది అని నేను బాధపడడంతోనే ఎంత బాధలున్నా నేను ఆయనకు ఒకసారి చెప్పుకుంటా. చెప్పుకున్నప్పుడు నన్ను ఏదో రకంగా నన్ను షిరిడికి పిలుస్తాడు. అది నా లైఫ్లో చాలా మిరాకిల్గా జరుగుతుంది. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే వెంటనే వెళ్ళి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ బాబా బ్లెస్సింగ్స్ నాతో పాటు మీ అందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Take care, bye.